లక్ష మంది జనాలు వస్తారు. రోజు అమ్మవారి కేతిరెడ్డి మా గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మీ అందరికీ విదితమే. ముఖ్యంగా కేతిరెడ్డి మాకు రాజకీయ భిక్ష పెట్టినామని చెప్పడము, తర్వాత మా మీద మేము ఎక్కడో ఉంటే మమ్మల్ని రాజకీయంగా తీసుకొచ్చిన నేను ఎంపీపీని చేస్తానడము, ఇవన్నీ దాంట్లో మాట్లాడడం జరిగింది. రాజకీయ భిక్ష మాకు కాదు పెట్టింది, మీకే మేం పెట్టినాం. రెండు వేల ఆరులో నిన్ను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ధర్మవరం కాన్స్టిట్యున్సీ సపరేట్ అయితే మా కదిరిలో ఉండే మండలం మాది ముదిగుబ్బ మండలం ధర్మవరానికి వస్తే ధర్మవరం ఇన్ఛార్జిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిన్ను చిన్న పిల్లోడైనా కూడా నిన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా నియమిస్తే అప్పుడు నేను అప్పుడు మండల కన్వీనర్గా ఉన్నా, ముదిగుబ్బ మండల కన్వీనర్గా. ముందే మా తాత సమితి ప్రెసిడెంటు, తర్వాత మా చిన్నాన్న కూడా వైస్ ఎంపీపీ, మాది ముందే రాజకీయ నేపథ్య కుటుంబం. అయితే రాజశేఖర రెడ్డి గారు నిన్ను ఇన్ఛార్జ్ అయిన తర్వాత మమ్మల్ని అందరినీ నువ్వు పిలుచుకొని పోయి రాజశేఖర రెడ్డి గారి దగ్గర మీకు చిన్న పిల్లోడు, మీ ఏజే యూత్ అని చెప్పి మమ్మల్ని పరిచయం చేస్తే మేము నిన్ను మమ్మల్ని మా భుజాలు ఎత్తుకొని నిన్ను ముదిగుబ్బ మండలంలో కూడా ఫస్ట్ లో మా ఇంటికే పిలిపించి వీరనారాయణ స్వామి పర్స జరిగితే అక్కడ ఎద్దల బండి కట్టించి లక్ష మంది జనాలు వస్తే నిన్ను పబ్లిసిటీ చేయడం మర్చిపోయినావా కేతిరెడ్డి నువ్వు? తర్వాత నేను రాజకీయాల్లోకి ఎంపీపీగా రావాలని చెప్పి పెద్ద మండలం అని చెప్పి నువ్వే నన్ను ఆహ్వానించడం జరిగింది. కానీ నాకు ఇంకా పెద్ద పదవి ఇస్తానని చెప్పి నీకు ఎమ్మెల్యేగా నేను అండదండలుగా అన్ని విధాలుగా సపోర్ట్ చేసింది నిజమా కాదా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పుకో. లేదనుకుంటే మా వీరనారాయణ స్వామి సాష్టాది దేవుడు ముదిగుబ్బ మండలంలో అక్కడికి వచ్చి ప్రమాణానికి నేను సిద్ధంగా ఉంటా. ఊరికే అనుచిత వ్యాఖ్యలు చేయడము, మమ్మల్ని డిమ్రాలజ్ చేయడము తప్పు. ఇది నువ్వు ఓటమి భయము పట్టుకొని నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు. నీకు బీసీలు ధర్మవరం కాన్స్టిట్యున్సీలో అన్ని కులాల వారు అండదండలు ఉంటేనే నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేగా అయ్యావు.
అన్ని కులాల బీసీల వారిని అందరినీ నువ్వు అనగదొక్కడం జరిగింది. కేవలం ఒకరిని, ఒక నలుగురిని నీ దగ్గర పెట్టుకునే నువ్వు రాజకీయాలు చేయడం జరిగింది. మిగతా అగ్రకులాల వర్గాలు కూడా అందరినీ నువ్వు చాలా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా తొక్కడం జరిగింది. కేవలం నీ దగ్గర భజన చేసే వాళ్ళకి మాత్రమే నువ్వు ప్రిఫరెన్స్ ఇచ్చి పెద్దోళ్ళని చేయడం జరిగింది. తర్వాత నేను ఎంపీ అయిన తర్వాత ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, అసలు అన్ని ఇన్ని చెప్పుకునేట్టు కాదు అవి. ఏ చిన్న విషయం నేను డెవలప్ చేద్దాం అనుకున్నా కూడా ప్రతి ఒక్కదానికి అడ్డుపడమే. ఒక ఎంపీడీఓని పెట్టి ప్రతి ఒక్కటి అడ్డుపడమే. మా విలేజ్ దగ్గర వీరనారాయణ స్వామి లక్ష మంది జనాలు కలుస్తారు, అక్కడికి రోడ్డు లేదు. కమ్మవారిపల్లి నుంచి రోడ్డు వేయడం జరిగింది. నేను ఎట్లా ఆయన పర్మిషన్తోనూ రోడ్డు వేయడం, నలభై లక్షలు పెట్టి రోడ్డు వేపిస్తే ఆ రోడ్డు మీరందరూ కావాలంటే వెళ్ళి చూడండి, ఆ గ్రామాలలో అడగండి, మీరు చెప్తారా ఎంత ఉపయోగమో ఏమో అని చెప్పేసి. నాకు ఆ పేరు వచ్చిందని చెప్పి ఆ రోడ్డు బిల్లు కాకుండా చేసావు నువ్వు. ఇప్పుడు కూడా బిల్లు కాలేదు, అట్లే ఉంది. సరే వదిలేశాను, సరే దేవుడు ఎక్కడో ఇచ్చాడు, సరే దేవునికే పెట్టినాం అనుకుంటాము, వదిలేసినాము. తర్వాత ప్రతి ఒక్క ఏది నా మండల్ ఫ్రంట్ లో ఏ విలేజ్ కి వాటర్ ఇవ్వాలన్నా కూడా నువ్వు లేదు అది కాదు ఇంకో విలేజ్ కంటావు. అక్కడ నిజంగా అవసరం ఉంటది, ఆ విలేజ్ కాదు నువ్వు విలేజ్కి వెళ్ళా, నేను చెప్పిన వాళ్ళకి వెళ్ళని చెప్పి పేపర్ రాసిస్తాడు. నేను సంతకం పెట్టాలి. నేను సంతకం పెట్టుకునేకి డబ్బులు ఖర్చు పెట్టి ఎంపీపీగా నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించి డబ్బులు నేను సంతకాలు ఉత్త సంతకాలు పెట్టి పవర్ లేని దానికి నేనెందుకు కూర్చోవాలి అక్కడ? ఎన్నోసార్లు నేను ఎమ్మెల్యే గారిని ఇది కరెక్ట్ కాదు, ఇది చేయడం కరెక్ట్ కాదన్నా నువ్వు.